అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను హైదరాబాద్ వచ్చాను. అదే మీకు చెప్పాను కదా కొన్నిసార్లు లాస్ట్ టైం కొత్త వీడియో కూడా పెడతానని. మనం కూకట్పల్లి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎంత Kukatpally Kukatpally hitech city, Film Nagar, Banjara Hills, అలాగే మన ట్యాంక్ బండ్ కాడి నుంచి ఆపే అక్కడ దాకా వెళ్ళి ఆపేస్తానండి వీడియో. తర్వాత మళ్ళీ ఉన్నది తర్వాత పెడతాను ఇంకో వీడియో. జేఎన్టీయూ అండి ఇది, కూకట్పల్లి జేఎన్టీయూ. ఇక్కడి నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే డైరెక్ట్ హైటెక్ సిటీ వెళ్తాం. స్ట్రైట్ ఒకటే రోడ్డు. హైదరాబాద్ చాలా మారిపోయిందండి. మేము ఉన్నప్పుడు ఈ ఫ్లైఓవర్లు అన్నీ కన్స్ట్రక్షన్లో ఉండి మొత్తం ఇప్పుడు పూర్తి అయిపోయినాయి మొత్తం అన్నీ. ఎక్కడెక్కడ ఫ్లైఓవర్ వేస్తారు మొత్తం అన్నీ, పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు వేసారు, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా. మన రైట్ సైడ్లోనే ఉంది కదా మాల్ అనేది, పెద్ద మాల్. మన రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అది ఫారం మాల్. పెద్దది, చాలా పెద్దది ఫారం మాల్ అది. అక్కడి నుంచి స్ట్రైట్ వెళ్ళిపోతే డైరెక్ట్ హైటెక్ సిటీ వస్తుందండి.
మనకి రైట్ సైడ్లో కనిపించేది యశోద హాస్పిటల్ అండి. చాలా పెద్ద హాస్పిటల్ ఇది. నాకు తెలిసి ఇండియాలో ఇదే పెద్ద అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా పెద్దగా ఉంది. మన లెఫ్ట్ సైడ్లో కనిపించేది సైబర్ టవర్ అండి. కొంతమంది హైటెక్ సిటీ టవర్ అంటారు. మొత్తానికి మనం హైటెక్ సిటీ వచ్చేసాం. ఇక్కడ మనం ఏ బిల్డింగ్ ఎటు చూసినా ఏరియా బిల్డింగ్ చాలా పెద్ద బిల్డింగ్ కనిపిస్తాయి. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే కంట్రీకి వచ్చినట్టు అనిపిస్తుంది. ఈ ఏరియాలోకి వస్తే చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నీ ఉంటాయండి. ఇంకా అటు సైడ్ కూడా చేరుతాను మీకు నెక్స్ట్ టైం. ఇప్పుడు మనం ఎన్ఆర్బిట్ మాల్లోకి వెళ్తున్నామండి. ఇనార్బిట్ మాల్ ఫస్ట్ మాల్ ఇది, చాలా పెద్ద మాల్. మాల్ అయితే మీకు లోపల ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఇనార్బిట్ మాల్ అనేది అంతానే పెద్దదే, మొత్తం చాలా పెద్దది ఇనార్బిట్ మాల్. మేము ఐదో ఫ్లోర్లో ఉన్నాం. నాలుగో ఫ్లోర్లోనేమో ఫుడ్ ఏరియా. వీళ్ళు మా ఇద్దరు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరునే. ఇది మొత్తం ఫుడ్ ఏరియా అండి. కింద నాలుగో ఫ్లోర్ అంతా ఫుడ్ ఏరియా ఉంటుంది. ఫుడ్ అన్ని ఫుడ్స్ దొరుకుతాయి ఇక్కడ. కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్ అన్ని మొత్తం ఏం కావాలని ఇక్కడ కింద దొరుకుతాయి. ఐదో ఫ్లోర్లో ఏమో సినిమాలు గట్రా ఉంటాయి. సినిమాలు గట్రా వెళ్ళడానికైతే ఐదో ఫ్లోర్లోకి రావాలి. అదే ఫుడ్ కావాలంటే కింద నాలుగో ఫ్లోర్కి వెళ్ళాలి. అదే మనకి డ్రెస్సెస్ కావాలనుకున్నామంటే మూడో ఫ్లోర్ అండి. మా ఇద్దరు ఫ్రెండ్స్ అని మొత్తం ముగ్గురు వచ్చాం హైదరాబాద్.
మనకి ఎదురుకుండా కనిపిస్తుంది కదా ఐటీసీ కోహినూర్ అండి ఇది. ఫస్ట్ నేను అదే కంపెనీలో చేసేవాడిని డ్రైవర్ కింద ఐటీసీలోని. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే డైరెక్ట్ కేబుల్ బ్రిడ్జి ఉంది కదా, హైదరాబాద్ కేబుల్ బ్రిడ్జి, దుర్గమ్మ చెరువు, దుర్గమ్మ చెరువు కేబుల్ బ్రిడ్జి అండి, అది వస్తుంది. ఇప్పటికంటే మనకి నైట్ టైం బాగుంటుంది. మేము మార్నింగ్ టైం తీసాము ఇది. అది నైట్ టైం అయితే చాలా బాగుంటుంది, బాగా వస్తుంది. ఇలా ఫ్లైఓవర్ నుంచి వెళ్తే మనం ఫిలింనగర్ వెళ్తామండి, ఫిలింనగర్ ఏరియా వెళ్తాం మొత్తం అంతా. మనకి రైట్ సైడ్లో కనిపిస్తుంది కండి ఆ ఇల్లు అమ్మ శ్రీహరి గారిది ఇల్లు. ఇక్కడి నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే పెద్దమ్మ తల్లి గుడికి వస్తుంది, గుడి వెళ్తుంది. దాని వెనకాలే ప్రభాస్ గారి ఇల్లు. ఇక్కడ అన్ని మొత్తం పెద్ద పెద్ద వాళ్ళ ఇల్లు అన్నీ ఇక్కడ ఉంటాయి, హీరోలు అని. రైట్కి వెళ్తేనేమో వెంకటేష్ గారి ఇల్లు వస్తుంది, అదే లెఫ్ట్కి వెళ్తేనేమో బాలకృష్ణ గారి ఇల్లు వస్తుంది. ఇక్కడ ఇక్కడి నుంచి రైట్కి వెళ్తే వెంకటేష్ గారిది, మోహన్ బాబు గారి ఇల్లు పక్క పక్కనే ఉంటాయండి. మనం స్ట్రైట్ వెళ్ళిపోతున్నాం, బంజారాహిల్స్కి వెళ్తున్నాం. ఇలాగా ఇదంతా మన రైట్ సైడ్లో ఉన్నది, లెఫ్ట్ సైడ్లో ఉన్నదంతా పార్క్ అండి, చాలా పెద్ద పార్క్ ఇది. స్ట్రైట్ వెళ్ళిపోతే అక్కడి నుంచి మళ్ళీ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్కి వెళ్తే పవన్ కళ్యాణ్ గారి ఇల్లు ఉంటుంది, పాత ఇల్లు.
మన లెఫ్ట్ సైడ్లో ఉన్నది తెలంగాణ భవన్ అండి. దాని పక్కన పూరి జగన్నాథ్ టెంపుల్ ఉంటుంది. దాని పక్కనే పోలీస్ శాఖ నుంచి ప్రత్యేకంగా కట్టించారు కదా బిల్డింగ్, పెద్దది బిల్డింగ్ అండి ఇది. ఇది బంజారా హిల్స్ అండి. మనకి లెఫ్ట్ సైడ్లో ఉన్నదేమో హెచ్డిఎఫ్సి బ్యాంక్, రైట్ సైడ్లో ఉన్నదేమో హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ కనిపిస్తుంది కదా ఫ్లైఓవర్. అది అక్కడి నుంచి మనం రైట్ తిరిగితేనేమో శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్తాం, లెఫ్ట్కి వెళ్తేనేమో ట్యాంక్ బండ్ వెళ్తాం. మనం ట్యాంక్ బండ్ వెళ్తున్నాం. ఇదంతా నక్లీస్ రోడ్ అండి. మొత్తం నక్లీస్ రోడ్ ఇది. మన ఫస్ట్లో అయితే లవర్స్ స్పాట్ అనేవారు, ఇప్పుడు తగ్గిపోయింది, అంత ఏం లేదు. ఇది ప్రసాద్ మల్టీప్లెక్స్ అండి. అక్కడి నుంచి పక్కన అంబేద్కర్ బొమ్మ, దాని పక్కనే సచివాలయం. ఈ ట్యాంక్ బండ్ ఇది.
ఇదేంటి సచివాలయం, తెలంగాణ సచివాలయం. కేసీఆర్ గారు కట్టించింది ఇది. చాలా పెద్దది కట్టించారు. ఇది అమరవీరులు స్తూపం అండి ఇది. మన రైట్ సైడ్లో ఉన్నదే ట్యాంక్ బండ్. ఇది మొత్తం చాలా పెద్దదండి ట్యాంక్ బండ్. ఈ లైట్లు కూడా మేము ఉన్నప్పుడు లైట్లు గట్రా ఏం లేవు, మొత్తం బాగా డెవలప్ చేశారు ఏరియాని. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. ఇంకో కొత్త వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేసి ఫాలో చేయండి, అన్నీ కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.